ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. సంక్రాంతి పండుగను ప్రతి ఒక్కరూ అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. సంక్రాంతి పండుగకు ముందు రోజు భోగి పండుగ వస్తుంది. భోగి పండుగకు ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. ఇంతటి పవిత్రమైన భోగి పండుగ రోజున ఎలాంటి పరిహారాలను పాటించాలి, పాటించాల్సిన నియమాలు ఏమిటి, భోగి మంట ఎలా వెయ్యాలి, చిన్న పిల్లలపైన భోగి పండ్లు ఎలా పోయాలి, ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. జనవరి 14వ తేదీన భోగి పండుగ వచ్చింది. ఈ భోగి పండుగ రోజున ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఇంటి ముందు భోగి మంట వెయ్యాలి. ఈ సంవత్సరం మొత్తం సుఖ సంతోషాలతో జీవించాలని ఆ దేవుడిని కోరుకుంటూ ఇంట్లో ఉన్న పాత వస్తువులన్నీ భోగి మంటల్లో పడేయాలి. ముఖ్యంగా భోగి మంట పైన నీటిని కాగబెట్టుకొని ఆ నీటితో తలస్నానం చేస్తే చాలా మంచిది. ఈ రోజున ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ తలస్నానం చేయాలి. లేకపోతే మీకు మీ ఇంటికి దరిద్రం పడుతుంది. భోగి పండుగ రోజున ఖచ్చితంగా కొత్త బట్టలను ధరించాలి. ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ భోగి పండుగ రోజున శరీరానికి నువ్వుల నూనె రాసుకుని తలస్నానం చేయండి. అనారోగ్య సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి మంచి ఆరోగ్యం సిద్ధిస్తుంది. ముఖ్యంగా ఈ భోగి పండుగ రోజున నువ్వులు అలాగే బెల్లం ఖచ్చితంగా తినాల్సిందే. అలాగే భోగి పండుగ రోజున వాకిట్లో ముగ్గులు వేసి ఆ ముగ్గు పైన గొబ్బెమ్మలు పెట్టాలి. ఈ భోగి పండుగ రోజున కొన్ని ప్రత్యేకమైన దుస్తులను ధరిస్తే భగవంతుడికి మీరు సాక్షాత్తు లక్ష్మీదేవిలాగా కనిపిస్తారు. తద్వారా మీ జీవితంలో శుభం కలుగుతుంది. ఈ భోగి పండుగ రోజున పసుపు రంగు వస్త్రాలను ధరిస్తే ఈ సంవత్సరం అంతా ఎటువంటి ప్రాణహాని జరగదు. అలాగే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, అప్పుల సమస్యలు తీరిపోతాయి. ఏ పని ప్రారంభించినా కూడా మంచి విజయాన్ని సాధిస్తారు. కాబట్టి ఈ భోగి పండుగ రోజున మర్చిపోకుండా పసుపు రంగు వస్త్రాలను ధరించి మీ మనసు నిండా స్వామివారిని నింపుకొని ఇంట్లో పూజ చేసుకోండి. ఇలా చేస్తే కష్టాలన్నీ తీరిపోయి ఖచ్చితంగా మీకు అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. ఈ పండుగ రోజుల్లో హరిదాసులకు బియ్యం దానం చేస్తే విష్ణుదేవుడి ఆశీర్వాదం తప్పక లభిస్తుంది. ఈ భోగి పండుగ రోజున చిన్న పిల్లలకు భోగి పండ్లను పోస్తారు. సరైన విధానంలో పిల్లలకు భోగి పండ్లను పోస్తే ఈ సంవత్సరం అంతా మీ పిల్లలకు మంచి జరుగుతుంది. రేగి పండ్లను భోగి పండ్లుగా పిలుస్తారు. చిన్న పిల్లల్లో రోగ నిరోధక శక్తి చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి సూర్యుడికి ప్రతీకగా పిలిచే రేగి పండ్లను చిన్న పిల్లల తలపైన పోస్తే పిల్లలు ఆయురారోగ్యాలతో ఉంటారని, వారిపై ఉన్న చెడు దిష్టి మొత్తం తొలగిపోతుందని నమ్మకం. ఈ భోగి పండుగ రోజున పిల్లలను నారాయణుడిగా భావించి తలపైన భోగి పండ్లను పోస్తే ఈ సంవత్సరం అంతా శ్రీమన్నారాయణుని అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. పిల్లలపైన భోగి పండ్లు పోసేవారు సూర్యాస్తమం అవ్వకముందే పోసేయాలి. కాబట్టి సాయంత్రం 6 గంటల లోపు పిల్లలపైన భోగి పండ్లను పోయాలి. ముందుగా మీ పిల్లలకు చక్కగా స్నానం చేయించి కొత్త బట్టలను వేసి తూర్పు ముఖంగా పీట పైన కూర్చోబెట్టాలి. తరువాత పిల్లలకు గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి తలపైన అక్షింతలను వేసి హారతి ఇచ్చి భోగి పండ్లను పోయాలి. పిల్లలపైన భోగి పండ్లను ఎలా పోయాలి అంటే ముందుగా ఒక ప్లేట్లో రేగి పండ్లు తీసుకోవాలి. అందులో కొన్ని బంతిపూల రేకులు, కొన్ని చిల్లర నాణాలు, చెరుకు ముక్కలు వేసి కలపాలి. ఈ విధంగా భోగి పండ్లు తయారు చేసుకోవాలి. తరువాత తల్లిదండ్రులు కొన్ని భోగి పండ్లను తీసుకొని మీ పిల్లల తల చుట్టూ 3 సార్లు తిప్పి ఆ భోగి పండ్లను మీ పిల్లల తలపైన పొయ్యాలి. ఆ తరువాత 5 లేదా 9 మంది ముత్తైదువుల చేత మీ పిల్లల తలపైన మిగతా భోగి పండ్లు పోయించాలి. చిన్న పిల్లల తలపైన భోగి పండ్లు పోసేటప్పుడు ఓం సారం గాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. ఇలా భోగి పండ్ల కార్యక్రమం పూర్తయిన తరువాత కింద పడిన భోగి పండ్లను తీసి ఎవరూ తొక్కని ప్రదేశంలో పడేయాలి. ముఖ్యంగా కింద పడిన భోగి పండ్లను ఎవరూ తినకూడదు. ఎందుకంటే పిల్లలకున్న దిష్టి మొత్తం పోవాలని రేగి పండ్లతో దిష్టి తీస్తాము. దిష్టి తీసిన రేగి పండ్లను తింటే ఎదురు దిష్టి తగులుతుందని నమ్మకం. నరదిష్టికి నల్లరాయి కూడా పగిలిపోతుంది అంటారు. ముఖ్యంగా పసిపిల్లలకు ఎక్కువగా దిష్టి తగులుతూ ఉంటుంది. కాబట్టి పిల్లలకున్న దిష్టి మొత్తాన్ని తీసి పడేయడమే భోగి పండ్లు పోయడం అంటారు. భోగి పండ్లు పోసే విషయంలో వయసుతో పని లేదు, ఎవరికైనా పోయవచ్చు. కానీ 12 సంవత్సరాల లోపు ఉన్న పిల్లలకే భోగి పండ్లను ఎక్కువగా పోస్తారు. 3 రోజుల పాటు అంగరంగ వైభవంగా జరుపుకునే ఈ సంక్రాంతి పండుగ రోజుల్లో ఎవరికైనా నువ్వులను దానం చేయండి. ఈ పండుగ రోజుల్లో నువ్వులను దానం చేస్తే మీ ఇంటి సంపద విపరీతంగా పెరుగుతుంది. సంక్రాంతి పండుగ తర్వాత రోజు వచ్చే కనుమ పండుగ రోజు మినుములతో తయారు చేసిన గారెలను తినాలి. కనుమ రోజున మినప గారెలను తింటే ఈ సంవత్సరం అంతా ఆరోగ్యంగా ఉంటారని నమ్మకం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.